హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? చూడండి, పొట్ల గూడెం బల్లకట్టు, అక్కడి నుంచి పోయే దోవ కూడా పెట్టాడు. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చాలామంది అడుగుతారు నన్ను, బహుశా చాలామంది అడుగుతారు ఎట్లా పోవాలా ఏంది ఎట్లా అని అనేసి. అందుకని ఇన్ఫర్మేషన్, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేదానికైతే నేను వీడియో తీయడం జరిగింది, వీడియో చేయడం జరిగింది. మొదటగా మన వీడియో చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, పోయేది ఏం లేదు, మీ సొమ్మేం పోదు. చూస్తారు, కామెంట్ పెడతారు, అన్ని వివరాలు కావాలంటారు, ప్రతి దానికి రిప్లై ఇవ్వమంటారు. కనీసం లైక్ కొట్టలేరు కాలు మీద, చెప్పండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, పోయేది ఏం లేదు. ఒక మనిషిని ప్రేమించినంత మాత్రాన పోయేది ఏముండదు. ఓకే, అది విషయము. నేను ఎంతగా మీకు సపోర్ట్ చేస్తున్నానో మీరు కూడా అంత సపోర్ట్ చేయండి. నాకు తెలిసినంత వరకు నేను నా ఛానల్లో నీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇది బల్లకట్టుకు పోయే దోవ, అది చూపెట్టాం కదా, ఇది ఛానల్లోకి వచ్చే దోవ. ఈ ఛానల్లో ఒరిజినల్గా వేట అయితే జరిగింది, వజ్రాల వేట. లాస్ట్ వరకు వీడియో చూడండి, చాలా అద్భుతంగా వజ్రాల వేట అయితే చేశారు. మరి ఏం దొరికినాయి అనేది కూడా వాళ్ళు అక్కడ చూపెట్టుండ్రు, పొట్లగూడెం. ఓకే, అది ఫ్రెండ్స్. ఇంక నేను ఇదంతా చెప్పటం ఎందుకు, చూస్తూ ఉంటే పోద్దేమో అని అనుకుంటున్నా. నేను చెప్పాను అనుకో, నా మాటలు చాలా ఎచ్చగా ఉంటాయి, ఆ మాటలు మీరు ఇంటూ ఈ మర్చిపోతారు. స్టోన్స్ చూడండి బాగా అబ్జర్వ్ చేసి, స్టోన్స్ ఎలా ఉండే ఏంది, వీడియోస్ అన్నీ కూడా చూడండి, లాస్ట్ వరకు చూడండి. మీరు అన్ని లాంగ్ వీడియోలు చూడండి. ఎందుకనంటే కొంతమంది చాలా క్రిస్టలే పెడతారు. ఇంకా క్రిస్టల్ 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 అంటే ఏందన్నా, క్రిస్టల్ అంటే క్రిస్టలే, క్రిస్టల్ అంటే ఏందన్నంటే ఇంక నేను ఏం చెప్పలేను దానికి. ఒక సూది ముక్క రాయిని క్రిస్టల్ అని అంటారు. అవి ఏంటంటే ఉంగరాల రాళ్ళకు పనికొస్తాయి. ఆరు లేదు ఏడు అట్లా హార్డ్నెస్ ఉంటాయి అన్నమాట. ఈ కొన్ని కొన్ని పెద్ద రాళ్ళలో ట్రాన్స్పరెన్స్గా ఉండే క్రిస్టల్. మొదటగా మనకి డైమండ్కి దోవ చూపించేది ఏంటంటే క్రిస్టలే మనం చెప్పుకునేది, అర్థం కల అది విషయం. ఇది బల్లకట్టు కూడా పెట్టాను నేను, ఆ బల్లకట్టు కూడా చూడండి, ఆ దోవ అని అనమాట. అక్కడికి వెళ్ళారనమాట. అక్కడికి వెళ్ళి అక్కడ వజ్రాల వేట అయితే చేయటం జరిగిందనమాట. చాలా అద్భుతంగా అయితే వజ్రాల వేట జరిగింది ఫ్రెండ్స్. దయచేసి ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Okay, thank you. ప్రతిది కూడా ఇంకా నేను ఆడ ఏం చెప్పాలనేది ఏంటంటే, ఒక డైమండ్ చర్చ చేసేటప్పుడు ఏంటంటే, ఒక డైమండ్ ఈ ప్రదేశంలో మనకు దొరకద్దా దొరకదా అనే అవగాహన కలిగిస్తా చూడండి. బాగా ఒక అవగాహన అయితే కలిగిస్తాను. ఏం అవగాహన అంటే, మామూలుగా స్పిన్నల్స్ అని ఉంటుంది అనమాట. స్పిన్నల్స్ అని ఉంటాయి. ఆ స్పిన్నల్స్ అనేటివి పచ్చ క్రిస్టల్స్ అని, బ్లూ క్రిస్టల్స్ అని, లేదు మైకా అని, లేకుంటే గార్నెట్ అని, లేదు కొన్ని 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 స్టోన్స్ అనేటివి ఒక ప్రాంతంలో మనం వెతికేటప్పుడు ఆ స్టోన్స్ ఉన్నది ఎక్కలేందంటే మనం గట్టిగా సెర్చ్ చేయాలి.
పొట్లగూడెం బల్లకట్టు వీటిల్లో పడవ మీద వెళ్తున్నారు అవతలకి.
గట్టిగా సెర్చ్ చేసినప్పుడు స్టోన్ క్రిస్టల్ కొంచెం మెరుపు గల క్రిస్టల్ ఉంది, లేదు సూది ముక్క రాయి, సరే దీని తర్వాత ఇంకా రాయి ఏ రాయి ఉంది ఆ రాయిని గమనించాలి. ఇక్కడ జొన్నగిరి, పొట్లగూడెము, గుడిమెట్ల, రామన్పేట ఇక్కడల్లా దొరుకుతున్నాయి డైమండ్స్, దొరుకుతున్నాయి ఓకే. కానీ డైమండ్ ఒక్కటే ఫోకస్ పెట్టి డైమండ్ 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 అంటే నువ్వు పట్టుకోలేవు, ఆ ప్లేస్ని ఎగ్జాక్ట్లీ నువ్వు క్రాస్ చేయలేవు. ఎందుకనంటే నీకు అవగాహన ఏంది, డైమండ్ మీదనే ఉంటుంది. అంటే డైమండ్ ఉండే ప్రదేశంలో ఏమేమి ఉంటాయి, మెచ్యూరిటీగా ఆలోచించండి. ఒక డైమండ్ ఉన్న ప్రదేశంలో ఏమేమి ఉంటాయి ఏంది అని ఒక ఇన్ఫర్మేషన్, మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను నేను. Crystals, black crystals, tourmalines, black బ్యా మామూలుగా టర్మలైన్ కూడా ఉంటుంది, మళ్ళీ గార్నెట్ ఉంటుంది, స్టోన్స్ అన్నమాట. మరి ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట డైమండ్ ఉండే ప్రాంతంలో. ఒక డైమండ్ దొరకద్ది మనకు అనుకున్న ప్రాంతంలో ఓన్లీ డైమండ్ ఒక్కటే దొరకద్ది అంటే అది నో ఇన్ఫర్మేషన్, అది రాంగ్ అదనమాట. బాగా ఎగ్జాక్ట్లీ గమనించండి, మెచ్యూరిటీగా ఆలోచించండి. తెలియని వాళ్ళకి నేను నెంబర్ ఇచ్చుండా, వాయిస్ రికార్డులు పెట్టండి. స్టోన్స్ జూమ్ చేసి నీట్గా రెండు మూడు పాయింట్లు జూమ్ చేసి మీరు నాకు వీడియో థర్టీ ఫార్టీ సెకండ్స్ తీసి పెట్టాలన్నమాట. అప్పుడు నాకు ఎగ్జాక్ట్లీగా కొంచెం ఐడియా వస్తుంది. లేదు నేను చెప్పలేని పక్షంలో ఖచ్చితంగా మన జమాలిస్ట్కి అయితే పెడతాం. జమాలిస్ట్ మనకు చెప్తాడు. అంటే తొంభై పర్సెంట్ వేసుకో, హండ్రెడ్ పర్సెంట్ మనం చెప్పలేము, సరే డెబ్బై పర్సెంట్ వేసుకో, నాకు తెలిసినంతట్లోనే మీకు తెలియపరుస్తా. కానీ నేను సీనియర్ని, నేను హీరోని, నేను అది ఇది, నేను తుడుము తోపని నేను చెప్పను. ఓకే, అదనమాట. సరేనా, అది విషయము. సరే, దాన్ని బట్టి మీరు మెచ్యూరిటీగా ఆలోచించి ప్రతి వీడియో చూడండి, ఇన్ఫర్మేషన్ దొరుకుద్ది. కానీ నేను ఎవరు వీడియో పెట్టినా సరే వాళ్ళది నెంబర్ పెడతాను నేను. ఎందుకనంటే నేను కరెక్ట్గా చెప్పలేనప్పటికీ బహుశా వాళ్ళ నెంబర్ అయినా పెడితే తెలుసుకుంటారేమోనని. కానీ నా వీడియోలు చూసి మీరు పరిగెత్తొద్దు, లగెత్తొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు మళ్ళీ అట్లా అని చెప్పేసి నేను పరిగెత్తుకుంటూ వెళ్ళొద్దు. అయ్యగో అవి దొరికాయంటారు వాళ్ళు మరి అక్కడ ఆ ప్రాంతంలో. కానీ నేను ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా చూపియాలా, చూపెడితేను ఐడియా, ఒక చూపెట్టకపోతే అర్థం కాదు ఏం రాళ్ళు దొరికినాయి ఏందనేది మాత్రమే. ఊరకనే మనం నేను చెప్పేది ఏంటంటే అది నాకు తెలిసినంత వరకు చెప్తున్నా. ప్రతి వీడియో చూడండి, నచ్చితే చూడండి, నచ్చకపోతే వదిలేయండి, దాని గురించి చెప్పలేదు. చాలా మంది కూడా ఇంకా బ్యాడ్ కామెంట్స్ పెడతారు, నో ప్రాబ్లం, పెట్టుకున్నంత మాత్రాన నన్నేం పీకేది ఏముండదు, పెట్టుకొని నో ప్రాబ్లం. కానీ వాళ్ళు మంచితనంగా ఫోన్ చేసి వాయిస్ రికార్డు పెట్టి తెలియనప్పుడు తెలుసుకోవటమే మంచిది. ఇప్పుడు నేను వంద మందికి ఫోన్ చేసి కనుక్కుంటానబ్బా ఒక రాయి గురించి, డైరెక్ట్గా మీకు నేను ఒక్కనే స్పందించను, నేను ఒక్కనే చెప్పను, నాకు తెలిసిన వాళ్ళకి వంద మందికి చేస్తా. అట్లా మీరు కూడా పూర్తిగా తెలుసుకోవాలి. తెలుసుకోకుండా మామూలుగా ఆడ ఏదో రెండు మాటలు నువ్వు కామెంట్ పెట్టేసినావు అనుకో, ఆ కామెంట్కి అర్థమేముంది, వాళ్ళు ఏమనుకుంటారంటే వీడు పెద్ద హీరో అని పెట్టినోడు అనుకుంటాడు, పక్కన వాళ్ళు ఏమనుకుంటారంటే వీడు గలీజ్ నా మడ్డ అని చెప్పానని అంటారు. అర్థమైందా? అట్లా అనమాట. ఒక్కసారి నేను ఊతపదంగా నేను ఒక మాట అనేసిన, సారీ ఏమనుకోవద్దు, సరేనా. గలీజోళ్ళు అనే లెక్కలో ఇంకా చెడ్డ చెడ్డ మాటలు మాట్లాడుతారు అట్లా అని, అది విషయం, సరేనా. చాలా జాగ్రత్తగా చూడండి, జాగ్రత్తగా కామెంట్ పెట్టండి. మీరు కామెంట్ పెట్టకపోయినట్టు ఇబ్బంది లేదు, నేను కామెంట్ బాక్స్ ఆఫ్ చేస్తా. వృధాగా ఒక్కడి గురించి ఆఫ్ చేశాను అనుకో, ఒకరిద్దరి కోసం ఇంకా కొంతమంది మన వాళ్ళు పెట్టేది అలాగే ఐడియా ఉండదన్నమాట, ఏం అడుగుతారు ఏందనేది. నేను ఎందుకంటే బయట దేశంలో ఉన్నా కాబట్టి కొంచెం నాకు కూడా పెద్ద కదా అర్థం కాదనమాట, చూసుకోలేను. ఇంకా కామెంట్లు ఏమైనా వచ్చినప్పుడు ఎప్పుడో ఒకసారి చూసినప్పుడు వాటికి రిప్లైయో లేదంటే ఫోన్ నెంబర్ పెట్టడమో ఏదో చేస్తూ ఉంటాం కాబట్టి అందుకని ఆ కామెంట్ బాక్స్ ఆపేస్తా, అసలు ఏ ప్రాబ్లం ఉండదు. నా ఎవరన్నా మీకు తెలియదు కదా కామెంట్ బాక్స్ ఆపేస్తే, లేదు మీ ఎవరన్నా నాకు తెలియదు కదా అట్లా. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూడండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. ఇంకా సపోర్ట్ చేయండి, ప్రతిదానికి లైక్ చేయండి. Okay, thank you so much. ఇంకొక మంచి వీడియోలు నేను మీ ముందుకు రావడానికైతే ప్రయత్నిస్తా. ఓకేనా? మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను, మంచి మంచి లొకేషన్స్ తీసుకొస్తాను. చాలా ఉంది, చూద్దాం. ఒకటి ఫ్రెండ్స్, దయచేసి మీరు మళ్ళీ ఇంకొక మాట కూడా చెప్తున్నా, రెండోసారి కూడా నాకు తెలిసినంతట్లోనే చెప్తున్నాను, నేను ఏదో లొల్లి చొల్లి చెప్పట్లేదు. ఓకే, ఎవరు ఏమనుకున్నా నో ప్రాబ్లం. ఓకేనా? తిరిగి మనం మాట్లాడేది నోట్లో తిడతా కదా, నువ్వు బయటకు అనలేకపోయినా నేను నోట్లో తిడతా నిన్ను. నువ్వు కామెంట్ పెట్టినంత మాత్రాన నిన్ను వదిలేను, నేను నోట్లో అయినా కానీ నువ్వు ఒక కామెంట్ పెడితే నేను వందగా తిడతా, అది నా మైండ్లో ఉంటుంది అనమాట. అట్లా ఫిక్స్ చేయకుండా మనిషిని నా సబ్స్క్రైబర్స్ ఆయన పెట్టుకోండి, కానీ నా సబ్స్క్రైబర్స్ అలా చేయరు, నాకు తెలుసు. వాళ్ళు సబ్స్క్రైబ్ చేయకుండా ఏం లేకుండా టపీమని కామెంట్ పెట్టి వెళ్ళిపోతారు, అది అర్థమైంది నాకు. ఎవరు కూడా నా సబ్స్క్రైబర్స్ ఇష్టం లేకుండా నన్ను సబ్స్క్రైబ్ చేసుకోరు. నన్ను ఇష్టం ఉంటేనే నా ఛానల్ బాగుంది కాబట్టే చేసుకుంటారు, కానీ బయట వాళ్ళు చేస్తూ ఉంటారు, నో ప్రాబ్లం. ఓకే, మన సబ్స్క్రైబర్ అందరికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను మాటలతో ముగిస్తున్నా. Okay, thank you so much, thank you.